జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై 7వ పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి. ఆండాళ్ తిరువడిగలే శరణం. கீசு கீசென்றெங்கு மானைச் சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்பக்கே பேர்த்து வாசனரங்கள் ஆயிச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் పాడவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. గోదాదేవి ఈ పాశురంలో మరి ఒక గోపికను నిద్రలేపుతుందండి. ఆ గోపిక ఎవరు అంటే వీళ్ళందరికీ కూడా నాయిక అన్నమాట. ఆ గోపిక దగ్గరకు వెళ్ళి ఆమెను ఈ విధంగా నిద్రలేపుతుంది. ఏమని అంటే, ప్రొద్దు పొడుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయెడి సమయమేతెంచుచున్నదనడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలొనర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి వలె ఉన్నది. పిచ్చి పిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమునర్చునట్లు సుగంధములను వెదజల్లడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడుటలేదా అమ్మా? అవి అన్నియును తెల్లవారుటకు చిహ్నములాయని సందేహము చెందవద్దు. మాకందరకును నీవు నాయకురాలువు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేశి అనడి మన విరోధుల సంహారమునర్చినవాడు. అందులకై అతని యొక్క వీర చరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమై ఉన్నది. మేము గానమునర్చుటచే నీ యందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచు శయనింపక లేచి కవాటమును తెరువుము. ఆండాళ్ తల్లి ఈ విధంగా పిలుస్తుందండి. ప్రొద్దు పొడుస్తున్నది, అందుకు సూచనగా భరద్వాజ పక్షులు తాము విడిపోతాయని చెప్పేసి ఆ బెంగతో కీచు కీచుమని ఒకదాంతో ఒకటి శబ్దం చేస్తున్నవి. ఆ చప్పుడు నీకు వినబడకుండా ఉందా? అలాగే గొల్లవనితలు ఎలా ఉన్నారండి? వాళ్ళు కవ్వాన్ని చిలుకుతూ ఉంటే వాళ్ళ చేతుల యొక్క గాజులు ఒకదానికొకటి తగులుకొని గలగలమని శబ్దం చేస్తున్నాయి. అలాగే మంగళసూత్రంలోని పూసలు కూడా తగులుకుంటూ శబ్దం చేస్తున్నాయన్నమాట. ఆ విధంగా వాళ్ళు తమ కవ్వాలతో చిలుకుతుంటే, పెరుగు చిలుకుతున్నప్పుడు ఒక పెద్దదైన చప్పుడు నీకు వినిపించడం లేదా? ఇవన్నీ కూడా తెల్లవారుతున్నాయి అనే దానికి చిహ్నంలా కాదా అని నువ్వు సందేహించకు. నువ్వు మాకు నాయకురాలివి, నువ్వు ముందు లెగవాలి కదా. ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి, లెగువు. అంతేకాకుండా ఆ పరంధాముడు అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడు, అంటే అంతరంగంలో బయట బాహ్యాంతరములందు వ్యాపించినటువంటి ఆ పరంధాముడు మన కోసం శ్రీకృష్ణుడిగా వచ్చి కేశి అనేది మన విరోధుల సంహారము ఒనర్చినాడు. అందుకని అతని యొక్క వీరత్వమును వీరచరితమును మనం గానం చెయ్యాలి. అది మన యొక్క కర్తవ్యముగా ఉంది. అలా గానం చేయకుండా ఇంకా పడుకుంటావేంటమ్మా, లెగువు, లేచి ఆయన యొక్క వీరత్వాన్ని గానం చేద్దాము అని చెప్పి ఆ గోపికని లేపుతుందండి. మేము గానం చేస్తున్నాము, ఆ గానం యొక్క తేజస్సు నీకు అగుపిస్తుంది కదా, వినుచు ఆ గానాన్ని వింటూ ఇంకా పడుకోక లేచి తలుపు తీయమ్మా అని చెప్పి గోదాదేవి ఈ విధంగా మరొక గోపికని లేపుతుందండి. ఇదండి ఈరోజు 7వ పాశురము. రేపు 8వ పాశురము, దాని భావం అనుసంధానం చేసుకుందాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.